జై బంగారు తల్లి. ఇప్పటి వరకు మనం అమ్మవారి విశేషాలని, మరి దేవాలయ విశేషాలను తెలుసుకున్నాం కదా. మరి అమ్మ ఆమె అనుగ్రహం ఎలా ఉంటుంది, ఆ తల్లి 16 అణాల తెలుగింటి ఆడపడుచుల నడుచుకుంటూ అనుగ్రహాన్ని ప్రసాదించడానికి వస్తే ఎలా ఉంటుందనేది ఒక పాట రూపంలో మనం ఇప్పుడు విందాం, పాడుకుందాం. గల్లు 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 బంగారు గజ్జెలతో కదలి వచ్చు కనకపు సిరి ఎవరోయమ్మా, జల్లు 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 చందనాన్ని వెదజల్లి బంగారు మా తల్లి ఎవరోయమ్మా, బంగారు మా తల్లి ఎవరోయమ్మా, ఇంకెవరమ్మా మా వల్లూరమ్మా, బంగారు తల్లి మన వల్లూరమ్మా. కంచి పట్టు చీరగట్టి రతనాల రవిక దొడిగి పగడాల పాదాలకు పసుపు పారాణి దిద్ది పంచవర్ణ గాజులతో సప్తవర్ణ కాంతులతో నడచివచ్చు నాగేశ్వరి ఎవరోయమ్మా, నడచివచ్చు నాగేశ్వరి ఎవరోయమ్మా, ఇంకెవరమ్మా మా వల్లూరమ్మా, బంగారు తల్లి మన వల్లూరమ్మా. సూర్యుణ్ణే తిలకంగా చంద్రుణ్ణే సిగ పువ్వుగా నక్షత్రపు మాలనే హారంగా ధరించి కరుణకాంతి కన్నులతో చిరునవ్వుల సిరులతో తరలివచ్చు జగదీశ్వరి ఎవరు ఎమ్మా, తరలివచ్చు జగదీశ్వరి ఎవరు ఎమ్మా, ఇంకెవరమ్మా మా వల్లూరమ్మా, బంగారు తల్లి మన వల్లూరమ్మా. గల్లు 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 బంగారు గజ్జెలతో కదలి వచ్చు కనకపు సిరి ఎవరు ఎమ్మా, జల్లు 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 చందనాన్ని వెదజల్లి బంగారు మా తల్లి ఎవరు ఎమ్మా, బంగారు మా తల్లి ఎవరు ఎమ్మా, ఇంకెవరమ్మా మా వల్లూరమ్మా, బంగారు తల్లి మన వల్లూరమ్మా. జై బోలో శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారికి జై.